ఈ కళ్యాణం చేసినాకనే మానవ కళ్యాణం కూడా ప్రారంభమవుతాయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
రాముడు seetharamula kalyanam కానీ ఎవరు కూడా పెళ్లి చేసుకోరు.
ఇప్పుడైతే నేను రాముని కళ్యాణం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను.
అంటే ఈ సంవత్సరంలో ఎవరు కూడా కళ్యాణం కాదు.
అక్కడ గుడిలోనే కాదు, ఇక్కడ మా వాడలో కూడా కళ్యాణం జరుగుతుంది.
కనుక మనం ముందుగా స్వామివారి కళ్యాణం చేసి మన బిడ్డల మన కొడుకుల కళ్యాణాలు కూడా చేస్తూ ఉంటాము.
ఫస్ట్ అయితే అక్కడ హనుమాన్ టెంపుల్ దగ్గర ఉంది.
కనుక ఈ సంవత్సరం కూడా మరి స్వామివారి అనుగ్రహంతో ఈ వీధిలో ఉన్నటువంటి పెళ్లి కాని వారు ఎవరికైనా మగవాళ్ళు కానీ ఆడపిల్లలు కానీ మరి వారికి తప్పకుండా పెళ్లి కావాలని జరగాలని మరి మనస్ఫూర్తిగా స్వామివారిని అమ్మవారిని త్రికరణ శుద్ధిగా ప్రార్థిస్తూ మరి స్వామివారికి పాద ప్రక్షాళన చేయవలసిందిగా మరి దంపతులను కోరుతా ఉన్నాము.
హనుమాన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేస్తా. ఇది మా ఇంటి దగ్గర ఫ్రెండ్స్.
వచ్చినాయి పాదుకలు? వచ్చినాయి ఉన్నాయా లేవా?
ఇదైతే మా ఇంటి దగ్గర హనుమాన్ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నా.
పాదుకలు ఉన్నాయన్నారు.
అక్కడ మరి ఎట్లా ఉందో సిచ్యువేషన్, పూజ జరుగుతుందో మరి అయిపోయిందో కూడా తెలియదు కళ్యాణము. ఫ్రెండ్స్, నేను ఇగో మా అల్లుడు వెళ్తాను, మానవుడు కూడా వస్తాడు. ఎండల పడి ఎండ అయితే బాగా కొడుతుంది. ఫ్రెండ్స్ చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే అక్కడైతే ఫ్రెండ్స్ పెళ్ళి
ఏంటిది అది? పెళ్ళా? ఎవరిది? దేవుందే.
దేవుడు
చెప్పు, ఇలా చెప్పు, దేవుని పెళ్ళి అని చెప్పు. రాముంది, రాముడు సీత చెప్పవా? యూట్యూబ్.
మామ ఇక్కడ కాబట్టి అక్కడైతుంది చూపెట్టవట.
అవునా?
ఈ టెంపుల్ ఉంది కదా, ఈ టెంపుల్ మధ్యలో ఉంటా చూడు.
అయ్యో, ఇక్కడ ఇంకా స్టార్ట్ కాలేదా మరి? ఏ జరుగుతుంది,
స్టార్ట్ కాదు మామ,
స్టార్ట్ అయింది మామ.
స్టార్ట్ అయింది.
ఇక్కడ అన్ని కుండీలు ఓపెన్ చేసి ఏదో పని చేస్తున్నారు మామ ఈ రోడ్డుకు.
రోడ్డుకు పని చేస్తాను.
తాడు దొక్కకు మామ నువ్వు. అయ్యో, హనుమాన్ టెంపుల్ ఫ్రెండ్స్, ఇది హనుమాన్ టెంపుల్ దగ్గర మరి కళ్యాణము ఇప్పుడే స్టార్ట్ అయిందా మరి అయిపోయిందా తెలియదు. మొత్తానికి అయితే ఇప్పుడు చూపిస్తా. మెల్లగా.
ఓం గౌరీ
అయ్యో,
అష్టాపది నవపది సహస్రాక్షర గౌరీం సాంగం సాయుధం సవాహనం శక్తి పత్ని పతి పుత్ర పరివార సమేతం సవస్త్రాభరణ
గౌరీ మహాగౌరీ నమః. మహాగౌరీ ఆవాహయామి స్థాపయామి పూజయామి.
స్థిరో
గణేశాంబికాభ్యాం నమః. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం గురు మహాగణాధిపతయే నమః. మళ్ళీ చేతులకు రెండు అక్షతలు తీసుకోండి. ధ్యానం వక్రతుండ మహాకాయ సూర్య కోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. గణేశాంబికాభ్యాం నమః. మళ్ళీ గణపతి మీద గౌరవ మీద అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి.
గణేశాంబిక
గణేశాంబికాభ్యాం నమః. ధ్యానం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి, రత్న సింహాసనార్థ అక్షతాయ పూజయామి. మీ ముందర ఉన్నటువంటి కలశంలో ఉన్న నీళ్లు ఆ గణపతి మీద చల్లుతూ ఉండండి 3 సార్లు.
పాదారవిందయో పాదారవిందయో
రాజ్యం సమర్పయామి, హస్తయోః సమర్పయామి, ముఖకమలే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
పంచామృత
పయాది పంచామృత స్నానం.
ఓం
ఆప్యాయ స్వసమేతురే విశ్వదస్య హర్ష్ణియం భవాజస్య సంగతే.
జిష్ణోర్షభస్య వాజనః
ఓం ఘృతం విమక్షరే ఘృతస్య నిర్భృతే శిరో ఘృతస్య రామ అనుక్షరమావహమాలయ స్వాహాఘృతం వృషభాక్రియాభ్యో. ఓం మధువాదారుదాయతే మధుక్షరంతి సింధవః మాభీర్ణ సందోషతే పుష్పిణీః బృహస్పతి ప్రబోధాస్థానో ముంచంతమోహసః. ఓం నమో భ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు మంగళాయ ఏకదంతాయ విఘ్నవినాశినే శివసుతాయ శ్రీవరమూర్తయే నమో నమః. గణేశాంబికాభ్యాం నమః. ఓం దీక్షితే లక్ష్మీష్టపత్న్యో
నక్షత్రాల రూపం అశ్వినవ్యాప్తో ఇష్టం మనిషాన అమం మనిషాన సర్వం
అభిషేక స్నానం సమర్పయామి. శుభ్రోదనం. ఓం ఆపోహిష్టాయ
మహేరణాయ చక్షసే.
యోగ.
ఓం యోం వస్త్రాణి వసావసాసే యో నక్షత్రమంతవో హదర్గాః వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతార్థమక్షతైః పూజయామి. శ్రీగంధాన్ ధారయామి. మీరు మీ ముందర ఉన్నటువంటి గణపతి పైన గంధం, పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి నమస్కారం చేయండి. ఓం గంధద్వారాందురాధనుషా నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శ్రీగంధాం ధారయామి. ఓం అహిర్వభోగైః పర్యవాహం యాజాహేతిం పరివాహమానః విశ్వా వైరాన్ విశ్వాన్ ఉపాన్ ఉపాగుం పరిపాత విశ్వతః యా కుంభూర్యాసిని వాళీయా సరస్వతి ఇంద్రాణి వస్తూతయే వరుణాని స్వస్తయే సుమంగళీరీం వధూరిమాగం సమేత వశ్యత సౌభాగ్యమస్య యత్తాయాధాస్తం విపరేతన పుష్పై పూజయామి. విడిపూలు వేస్తూ ఉండండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం భారచంద్రాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంభాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం కుమారగురవే నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గౌరీ పద్మాక్షి
నువ్వు వద్దా? నువ్వు అడవా? చూడండి ఫ్రెండ్స్, మన శ్రీరాముని కళ్యాణానికి ఎంతమంది వచ్చారు భక్తులు, చాలామంది భక్తులు వచ్చారు. ఇది హనుమాన్ టెంపుల్, మార్కండే కాలనీ, గోదావరిఖని. తండోపతండాలుగా వచ్చారు భక్తులు. జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక నేను కూడా ఈ కెమెరా కొనుక్కుంటే మంచిగా తీసుకోవచ్చు ఫ్రెండ్స్, మన యూట్యూబ్ అయితే. సిటీ కేబులా? దేన్ని? నార్మలా ప్రైవేటా? మా అల్లుడేడి ఎక్కడ వదిలేసిన. ఇక్కడ ఒక పెద్ద స్క్రీన్ ఉన్నది ఫ్రెండ్స్, ఇప్పటిదాకా నడిచింది, కొంచెం కొంచెం కరెంట్ ప్రాబ్లం కావచ్చు, ఆఫ్ అయింది. బెట్టి ఏమన్నా చెప్తావా? జై శ్రీరామ్ అను. అనే జై శ్రీరామ్ అను, అనాలే, నవ్వద్దు. ఎందుకు? ఏం తింటావు? లేవు, పోంగా కొనుక్కుందాంలే. తాతయ్య కొనిచ్చినట్టున్నది కదా థమ్స్అప్. చెప్పు, థమ్స్అప్ కొనియలేదా? పట్టుకుపోయినావు కదా. సరే కొనిత్తలే, చిప్స్ ప్యాకెట్ కొనిత్తా తింటూ.
మీరు కూడా తీసుకోండి ఫ్రెండ్స్. జై
గజానన భగవాన్ కి.
ఫ్రెండ్స్, హారతి ఇస్తున్నారు, తీసుకోండి మీరు కూడా. ఎవరైతే కళ్యాణం చూడరో వాళ్ళకి కూడా హారతి వచ్చింది ఫ్రెండ్స్. అందరూ మంచిగా ఉండాలి.
గణేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనేన ధ్యానవాహన భగవాన్ సర్వాత్మహాసముద్రి మహాగణాధిపతి మహాగౌరీ దేవతార్పణమస్తు. అక్షంతలు నీళ్లు వదిలిపెట్టేసేయండి. యచ్చక్షరోదకం యుంజేత్. ఓం శతమానం భవతి శతాయుః పురుషేతే శతమానం భవతి శతాయుః పురుషేతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మంత్రార్థం వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు మహాగౌరీ వాస్తు. అనేనాయాంత దేవగణాః సర్వే పూజామాదాయ వార్వ ఇష్టకామ్యార్థ సంఫలాగమనాయ చ యథాస్థానం ఉపతిష్టతు. ఓం ఆ గణపతి పైన ఒకసారి అక్షతలు వేసి అది లేపు.
అయితే ఎండనైతే చాలా కొడుతుంది ఫ్రెండ్స్, చాలా ఎండ కొడుతుంది. ఒక కూలర్ పెట్టింది కానీ అది ఒకటి సరిపోవట్లేదు ఎవరికి, బాగా ఎండ కొడుతుంది. ఇగో ఈ టెంట్లన్నీ వేడిని ఆపుతలేవు.
వీడియోనా?
యూట్యూబ్
అక్కడ కవర్ ఆడ కూర్చొని కూరలు కాడ కూర్చోపోరా వాళ్ళు.
అందరికైతే అక్కడ చల్లటి పెరుగు అయితే ఇస్తున్నారు, అందరూ పెరుగు అయితే తాగుతున్నారు.
ముంగట కూర్చొని నాకు అర్థం కాదు. నిలబడతారు కాడ లక్ష్మి తోడ అంటే చల్లని వాటర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మంచి చల్లగా కూర్చోరు నీడకు. ఇగో మంచి స్క్రీన్ వస్తుంది, ఆడ కూర్చొని చూడారు మీరు. వీడికి వచ్చి గిట్ల కూర్చొని దగ్గర మీకే కూడా అవుతుంది.
కరెంటు పోయింది అని చెప్పు, అవన్నీ చెప్పరాదు ఇక.
చెప్పిన కాదు అల్లుడు.
నీ కొడుకా అల్లుడు పెట్టి చెప్పు, మాలుడు ఎండకొచ్చిండు.
చెప్పిన చెప్పిన. ఏమైతుంది నీకు ఎండకు? ఆకలి అవుతుందా?
ఓం నక్షత్రం తత్కర్తుర్వేదం ద్విజం యదా వై సూర్య ఉదేతి నక్షత్రం నైతే యావది తత్ర సూర్యో గచ్చేత్ యత్ర జగన్యం పశ్యేత్ తావత్కుర్వేదేత్కారీ స్యాత్ పుణ్యాః ఏవ కురుతే. ఓం కర్మణః శ్రీమస్తు భవంతో బ్రువంతు. ఓం స్వస్తి కర్మణోస్తు. ఓం కర్మణః స్వస్తి భవంతో బ్రువంతు. ఓం కర్మణః స్వస్తి భవంతో స్వస్తి భవంతో బ్రువంతు. ఓం స్వస్తి న ఇంద్ర వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం కర్మణః శ్రీరస్తు భవంతో బ్రువంతు. ఓం కర్మణః శ్రీరస్తు భవంతో బ్రువంతు. ఓం కర్మణః శ్రీరస్తు భవంతో బ్రువంతు. ఓం శ్రీశ్వరే లక్ష్మీ శపత్న్యౌ రాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్రవ్యాత్రం ఇష్టం మనిషాన అమం మనిషాన సర్వం మనిషాన. ఓం కర్మణః కళ్యాణం భవంతో బ్రువంతు. ఓం కర్మణః కళ్యాణం భవంతో బ్రువంతు. ఓం కర్మణః కళ్యాణం భవంతో బ్రువంతు. ఓం శ్రేయోసి ఆయత్సం భూతం భూతం యత్ర కేతః ప్రభానాభాన్ సింహాన్ జ్యోతిష్మాగస్తేజస్వానాథ భక్తస్తపన్న భితపన్నో రోచనో రోచమానశోభనశోభమానః కళ్యాణః. ఓం కర్మణః రథం భవంతో బ్రువంతు. ఓం కర్మణః రథం భవంతో బ్రువంతు. ఓం కర్మణః రథం భవంతో బ్రువంతు. ఓం హృద్యాస్మ హవ్యైర్నమసోపసస్య అనురాధాన్ మహిషా వర్ధయంతః త్రీణి త్రీణి వై దేవానాం వృద్ధాని త్రీణి సవనాని వృద్ధ్యామేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి. ఓం వృద్ధం భవంతో బ్రువంతు. ఓం వృద్ధం భవంతో బ్రువంతు. వృద్ధం భవంతో బ్రువంతు. వృద్ధితాం వృద్ధిः సమృద్ధిः వర్షశతం సంపూర్ణమస్తు. వృద్ధితాం వృద్ధిः సమృద్ధిः ముఖసమముద్భృత్య వర్షశతం సంపూర్ణమస్తు.
పోదామా?
నువ్వే లైవ్ ఆగు, లైవ్ ఉన్నది ఆగు.
పోదామా?
విశ్వజ్ఞ బ్రహ్మర్షి గోత్రాభివృద్ధిరస్తు.
పోదామా?
జననీగోత్రాభివృద్ధిరస్తు. అమ్మ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనసులో మీ గోత్రాలు చెప్పుకోండి. యజమానస్య మార్కండేయ కాలనీ స్థిత నానా భక్తజనానాం నానా గోత్రాణాం నానా నామధేయానాం యజమానస్య గోత్రాభివృద్ధిరస్తు. యజమానస్య నానానామ వంశాభివృద్ధిరస్తు. శాంతః పుష్టస్తుష్టిశ్చాస్తు. శుభగం శుభమస్తు. పునరపి గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఇష్ట సంపదస్తు సర్వసంపదస్తు. ఓం శుచీవో హవ్యామృతశుచే నాగం శుచిగం శునోమ్యధ్వరగం శుచిభ్యః. ఇక్కడ ఉన్న వాళ్ళ పైన ఈ స్టేజ్ పైన ఈ నీళ్ళన్నీ చల్లండి. ఓం బ్రాహ్మణే సుమృతగో హితం తేన దేవా పవిత్రేణ ఆత్మానం పునతే సదా తేన సహస్రధారేణ పావమాన్యః పునంతు మా ప్రాజాపత్యం పవిత్రం హృతోద్యామకం హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ పునీమహే. ఇంద్రస్య వేదే సహమాపునాతు సోమస్వస్యావరుణ సమీత్యా యమో రాజా ప్రతాభిः పునాతు మా జాతవేదామోర్జయంత్యా పునాతు.
నేను మీద కూడా చాలు. మొక్కే దేవుని మొక్కు.
ఓం ప్రాచ్యాన్ దిశి దేవార్తిజో మార్జయంత దక్షిణాయాన్ దిశి మాతా పితరో మార్జయంత ప్రతీచ్యాన్ దిశి గృహ పశో మార్జయంత ఉదీచ్యాన్ దిశ్యా ఔషధయో వనస్పతయో మార్జయంత యజ్ఞపతిర్మార్జయంత. ఏతేభ్యో బ్రాహ్మణేభ్యో నానాగోత్రేభ్యో నానానామభ్యः శ్రీలక్ష్మీనారాయణ ఉమామహేశ్వరాదిత్యాది నవగ్రహస్వరూపేభ్యः కర్మణः పుణ్యాః వాచనమంత్రజపదక్షిణాం మనసోత్సాహ పరిమిత హిరణ్యంతుభ్యమహం సంప్రదదేన మమ వాస్తోష్పదే ప్రతియాని పుష్పాన్ స్వమేషో నమేవో భవానः యత్తే మహే ప్రతిన్నో సత్వజన్నే దేశం చతుష్పదే మయా సత్సదాదే
అది ముట్టకుదా బిట్టి, ఇక రావే పోదాం.
క్షేమయోగే
చిప్స్ కొనుక్కొచ్చుకుంటావా?
కొనుకొత్తా.
ఇగో ఇట్లా అని పోయి తెచ్చుకుంటావా? డబ్బులు తేలే కావచ్చు, ఇంట్లో ఉన్నట్టున్నాయి. మళ్ళీ వద్దాంలే. మళ్ళీ వద్దాం దా. అయ్యో ఒక్కసారికి జరుపు, మేము పోతామా? రావే బిట్టి. హలో
ఎండ కొడుతుంది, ఎండకు టెంట్లు ఆరిపోయినాయి అని చెప్తాను.
సత్తన్న నమస్తే. ఓ సత్తన్న, happy Sri Rama Navami.
Thank you, thank you, thank you.
Ismart Ram Tirumala vlogs. Ismart Ram Tirumala, ismart Ram
మరి నువ్వు తీసుకొని పోతే మళ్ళీ రెండు రోజులకి ఎట్లా చూస్తావు? వ్యూస్ ఎట్లా వస్తాయి నీకు?
ismart Ram Tirumala vlogs.
ఇదేనా?
అదే ఇవాళ షార్ట్ చూడు, ఫస్ట్ షార్ట్ చౌరస్తలే వేసిన.
ఇప్పుడు ఏ టైం వరకు పెడతావు ఇది పోస్టు?
షార్ట్స్ రోజు పెడతా,
కాదు, ఇప్పుడు వీడియో
ఇప్పుడు ఈవినింగ్ పెడతా.
ఈవినింగ్ పెడితే నాకు ఒకసారి చెప్తే నేను గ్రూప్లో షేర్ చేస్తాను, అందరు చూస్తారు, వ్యూస్ వస్తాయి నీకు.
ఓకే సరే చెప్పు, లైక్ చేయమని. అది ఇవాళ ఇప్పుడే అన్న హ్యాపీ శ్రీరామనవమి సార్. లైక్ చేయమని, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియోనైతే ఇక్కడికి పూర్తయింది. ఎందుకంటే సెల్లు సహకరిస్తలేదు, సెల్లు బాగా వేడవుతుంది, స్విచ్ ఆఫ్ అవుతున్నాయి, మళ్ళీ వీడియో కూడా ఆఫ్ అవుతుంది, చాలా ఇబ్బందిగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Bye friends.